ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 56వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ప్రణామోద్యుద్బృందారకమకుటమందారకలికా విలోలాల్లోలంబా ప్రకరమయ ధూమ ప్రచురిమా ప్రదీప్త పాదాబ్జాద్యుతి వితతి మాటల్యలహరి కృశాను కామాక్ష మమ దహతు సంసార విపినం. అమ్మా, ప్రజ్వలిస్తున్న అగ్నిలా ఎర్రగా ఉన్నాయి నీ పాదాలు. దేవతలందరూ నీ పాదాల మీద పడి నమస్కరిస్తున్నప్పుడు వారి తలలో ఉన్న మందార మొగ్గల కోసం ఆసక్తిగా వచ్చిన తుమ్మెదలు వాటికన్నా ఎంతో ఎర్రగా వికసించిన నీ పాద కమలాల చుట్టూ సంచరించసాగాయి. అలా సంచరిస్తున్న తుమ్మెదలు అగ్నిలోంచి వెలువడ్డ నల్లని పొగలాగా అనిపిస్తున్నాయి. అలా నీ పాదాల నుంచి ఎర్రని ప్రవాహంలా వచ్చే అగ్ని నా సంసారమనే అడవిని దహించుగాక. ఓం శ్రీమాత్రే నమః.